స్వయంగా శ్రీరాముల వారే ఊరంతా తిరిగి ఊరేగింపుగా వచ్చి కళ్యాణానికి ఆహ్వానిస్తున్నారు ఊరందరినీ. శ్రీ సీతారాముల వారి కళ్యాణ ఆహ్వానము. స్వామివారి కళ్యాణ ఆహ్వానమని మా ఊర్లో భిక్షాటన కూడా అంటారు. స్వామివారు రాజుగా ఉన్నప్పుడు భిక్షాటన ఏంది అని నేను మా ఊరి పెద్దవాళ్ళని అడిగినప్పుడు నాకు ఏ విధంగా చెప్పారంటే, భిక్షాటన అంటే స్వామివారు ప్రతి ఇంటి దగ్గరకు వచ్చి ధాన్యం కానీ ఏదో ఒకటి తీసుకొని తన కళ్యాణం జరుపుకుంటారు. స్వామివారు రాజు అయినప్పుడు ఇలా ఎందుకు చేశారు అంటే, ప్రతి ఒక్కరూ తన కళ్యాణానికి సహకరించాలి. స్వామివారు రాజు అయినా కూడా అందరూ సమానులే, అందరూ ప్రోత్సాహంతోనే, అందరూ కలుసుకుంటేనే కళ్యాణం జరుగుతుందని, అందరూ సమానులే అని చెప్పడం ఈ భిక్షాటన యొక్క ముఖ్య ఉద్దేశం అని అప్పట్లో చెప్పేవారని నేను మా ఊరి పెద్దవాళ్ళని అడిగి, మా నాన్నమ్మని అడిగి తెలుసుకొని మీకు చెప్తున్నాను. Thank you. మా ఊర్లోని పిల్లలందరం కలిసి స్వామివారిని ఊరేగింపుగా తీసుకువెళ్ళి భక్తి శ్రద్ధలతో స్వామివారిని మోస్తూ, ఎవరికైనా మోసేదానికి ఇబ్బందిగా ఉంటే మార్చుకుంటూ, అట్లా అందరం ఊరి విశేషాలు మాట్లాడుకుంటూ అందరం అయితే స్వామివారిని ఊరంతా ఊరేగిస్తాము. నెక్స్ట్ వీడియోలో మనం శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. Bye. Thanks.
Our hearts beat to the city streets. We began to feel the fire.